హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం.
గత ఎపిసోడ్లో విద్యాధరుడు అనే పండితుడు నాగాపురంలో నాగవంశం ఉండేదని తెలుసుకున్నాడు. ఆ ఊరి గతాన్ని తెలుసుకోవడానికి విద్యాధరుడు తాతల కాలం నుండి ఉంటున్న ఒక వృద్ధుడిని కలుసుకోవడానికి వెళ్తాడు. ఆ వృద్ధుడికి విద్యాధరుడు నమస్కరించి, అయ్యా, నా పేరు విద్యాధరుడు, నేను ఒక పండితుడిని. మన భారతదేశంలో నాగవంశాల చరిత్ర, వారి సంస్కృతి మరియు వారి అదృశ్య రహస్యాలను తెలుసుకోవాలని వచ్చాను. ఇందులో నా అన్వేషణలో భాగంగా ఈ ఊరి శివాలయం కింద నాకు ఒక నాగశాసనం దొరికింది. నేను కొన్ని ప్రాచీన గ్రంథాల్లో నాగాపురం గురించి చదివి ఈ ప్రాంతంలో ఒకప్పుడు నాగవంశం ఉండేదని తెలుసుకుని నా స్వగ్రామమైన పాటలీపుత్రం నుండి ఇక్కడికి వచ్చాను. ఆ వృద్ధుడి పేరు శంకరయ్య. ఆయన ఒక క్షణం కళ్ళు మూసుకుని కొంచెంసేపు ఊపిరి గాఢంగా తీసుకుని వదిలి, అవును నిజమే బాబు, ఇక్కడ నాగవంశం ఉండేది. వారు సాధారణమైన మానవులు కాదు. వారికి ప్రత్యేకమైన శక్తి ఉండేది. కానీ వారిప్పుడు లేరు, అదృశ్యమయ్యారు. విద్యాధరుడు ఆశ్చర్యంతో, అదృశ్యమయ్యారా? ఎప్పుడు, ఎలా అని అడుగుతాడు. దానికి శంకరయ్య ఒక చెట్టు కొమ్మను చూస్తూ మాట్లాడతాడు. ఈ కథ చాలా పురాతనమైనది. మా తాత నాకు చెప్పారు. మా తాత తాత కూడా వారిని చూశాడంట. వారు నేల లోపల నుంచి నీటిని సులభంగా తీసుకురాగలిగేవారు. మొక్కలను రాత్రికి రాత్రే పెరిగేలా చేయగలిగేవారు. వారి చేతులతో రాళ్లు కూడా కరిగిపోయేవి. వారికి ఒక ప్రత్యేకమైన భాష ఉండేది. అదే నాగభాష. వారు నాగశక్తులు కలిగి మానవ శరీరం ఉండేవారు. విద్యాధరుడు ఆశ్చర్యంతో వింటూ, అంటే వారు మానవులా లేక దేవతలా అని అడుగుతాడు. శంకరయ్య, దేవదానవ యుద్ధం తర్వాత అసురులు అంతమయ్యారు. దేవతలు స్వర్గాన్ని అలంకరించారు. కానీ నాగులు ఇటు భూలోకానికి అటు స్వర్గలోకానికి దేవతలకి మధ్య మధ్యవర్తిత్వాన్ని అనుసరిస్తూ భూమి మీద ఉండేవారు. నాగులకు రాజు అయిన నాగరాజు వాసుకి. ఆయనకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు ధనుంజయుడు, చిన్నవాడు నాగభైరవుడు. నాగరాజు పెద్దవాడైన ధనుంజయుడికి నాగలోక బాధ్యతలు అప్పగించి అతన్ని తర్వాతి తరానికి నాగరాజుని చేశాడు. కానీ మహిమాన్వితమైన నాగమణి బాధ్యత మాత్రం వాసుకి ఎవరికీ ఇవ్వలేదు. ధనుంజయుడు స్వతహాగా స్వబుద్ధి గలవాడైన నాగరాజుగా తనకి నాగమణి బాధ్యత ఇవ్వలేదని, తన తమ్ముడు తనకంటే అధిక జ్ఞానాన్ని, పాండిత్యాన్ని, పరాక్రమాన్ని కలిగిన వాడు కాబట్టి ఒకవేళ దాన్ని తన తమ్ముడికి ఇచ్చి అతన్ని లోకాధిపతిని చేస్తాడా అనే అనుమానంతో రోజు రోజుకి దురాశతో తమ్ముడు మీద కోపాన్ని, నాగమణి మీద ఉన్న ఆశని పెంచుకోసాగాడు. నాగభైరవుడు మాత్రం తండ్రి అన్నలపై ప్రేమతో వారు చెప్పిన ప్రతి పనిని చేస్తూ వారికి తెలియకుండానే భూలోకవాసి అయిన మణిమేఖల అపూర్వ సౌందర్యరాశి. ఆమెతో ప్రేమలో పడ్డాడు. మణిమేఖల మానవ కాంతయే అయిన నాగభైరవుడి మంచితనానికి అతన్ని ప్రేమించడం ప్రారంభించింది. కానీ వారి వివాహం సృష్టి విరుద్ధం అని తెలిసి కూడా వారి ప్రేమను చంపుకోలేక మనోవేదన చెందుతూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ధనంజయుడు కపటోపాయంతో మణిమేఖల స్నేహితురాలు అయిన మాధవిని కలుసుకుని తనను మచ్చిక చేసుకుని తనతో నాగమణిని ఉన్న స్థానం నుండి తీసివేసి మణిమేఖలకు ఇవ్వమని, దానివల్ల నాగమణి శక్తులు నాగులకు పోయి మానవ రూపం ఉంటుందని, దానివల్ల ఎవరికి హాని గాని నష్టం గాని ఉండదని, నాగభైరవుడు మానవుడిగా మారిన తర్వాత నాగమణిని నాగలోకానికి ఇచ్చేస్తే వారు మరలా తమ శక్తిని పొందుతారని చెప్పిస్తాడు ధనుంజయుడు. మాధవి మణిమేఖల వద్దకు వచ్చి ధనుంజయుడు చెప్పినట్లుగా నాగమణిని నాగభైరవుడితో తెప్పించి అపహరించేలా చేసి అతడు ఆ దోషంతో నాగరూపం పోయి మానవ దేహం వస్తుంది. దానితో మీ పెళ్లి జరిగిన తర్వాత దాన్ని నాగలోకానికి తిరిగి ఇచ్చేయండి అని చెబుతుంది మాధవి. మణిమేఖల ఈ ఉపాయాన్ని నాగభైరవుడికి చెబుతుంది. నాగభైరవుడికి కూడా అది సరైనదే అనిపించి నాగశక్తులు క్షీణించినప్పుడు నాగభైరవుడు ఆ మణిని అపహరించి మణిమేఖలకు ఇచ్చి భద్రపరచమని చెబుతాడు. మణిమేఖల వద్ద నుండి తనకి తెలియకుండా మాధవి దాన్ని చేజిక్కించుకుని ధనుంజయునికి ఇస్తుంది. ఇదంతా వాసుకికి తెలుస్తుంది. స్వార్థం ఒక వ్యక్తిని ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకువచ్చిందా అని బాధపడతాడు నాగరాజు. తన పుత్రుల స్వయంకృతాపరాధాల ఫలితం వారే అనుభవించాలని మిన్నకున్నాడు. కానీ నాగమణి శక్తి లేక నాగులకు రక్షణ గాని తమ రూపాన్ని మార్చగలిగే శక్తి కానీ లేకుండా పోతాయి. నాగమణి లేకపోవడంతో భూగర్భ నగరంలో భయంకరమైన భూకంపం వస్తుంది. నాగరాజు వాసుకి అందరినీ సమావేశపరుస్తాడు. అతను ఇలా చెబుతాడు: మన సమయం ముగిసింది. మన నాగరాజ్యాన్ని సంరక్షించే రత్నం లేకపోవడం వల్ల మన శక్తి నశించింది. మన నగరాన్ని మూసివేద్దాము. మనం మళ్ళీ రావాలంటే మన నాగమణి తిరిగి రావాలి అని చెప్పి వారు తమ అస్తిత్వాన్ని కోల్పోతారు. భూమి కంపించి నాగవంశంలో వారు అంతా భూగృహం గుండా పాతాళ లోకానికి వెళ్ళిపోతారు. అప్పుడు నాగరాజు ఒక పవిత్ర మంత్రాన్ని చదివి చేతులు పైకెత్తి మంత్రాన్ని చదువుతాడు. ఆ రాత్రి నుంచి నాగవంశం ఈ భూమిపై కనిపించకుండా లేదు. ధనంజయుడు, నాగభైరవుడు ఇద్దరు ఈ భూమిపైనే ఉండిపోతారు. వారు మాత్రమే భూమిపై గల చివరి నాగవంశీయులు. మాధవి తన స్నేహితురాలికి చేసిన ద్రోహానికి ఊరు విడిచి వెళ్ళిపోతుంది. ధనుంజయుడికి నాగమణి శక్తులు తన చేతిలో పనిచేయవు. అది కాంతిహీనంగా ఒక రత్నంలా మారిపోతుంది. నాగవంశస్థులు ఎవరి స్వార్థం వలన అయితే ఈ నాగమణి అపహరించబడి వారి శక్తులు పోయాయో వారు వంశక్షయులు కావాలని శపిస్తారు. నాగభైరవుడు మాత్రం మణిమేఖల వలన జరిగిన అనర్థానికి ఆమెను తిరస్కరిస్తాడు. ఆమె కన్నీటితో వేడుకుంటున్నా అనాలోచిత నిర్ణయం వల్ల ఇంత అనర్థం జరగడం, దాని పరిణామాన్ని అంచనా వేయకపోవడాన్ని తమ కర్మ ఫలితమని భావిస్తారు. భైరవుడు తనని పెళ్లి చేసుకుని మణిమేఖలని సంతానహీనురాలు కాకూడదని ప్రాణంగా ప్రేమించిన ఆ అమ్మాయిని దూరం చేసుకుంటాడు. కానీ మణిమేఖల అప్పటికే నాగభైరవుడి ప్రతిరూపాన్ని తన గర్భంలో మోస్తూ ఉంటూ తన కుటుంబానికి తలవంపులు తేవడం ఇష్టం లేక ఆ గ్రామం నుండి దూరంగా వెళ్ళిపోతుంది.
ఒకరి మీద ఒకరికి ఆకాశమంత ప్రేమ ఉన్న పరిస్థితులు, కాలం వారిని విడదీశాయి. విద్యాధరుడు మరి ధనంజయుడో అని అడుగుతాడు. దానికి శంకరయ్య తనని వంశక్షయుడు కమ్మని శపించిన నాగవంశాన్ని లేకుండా చేసి లోకాధిపత్యం సంపాదించాలని చూస్తాడు. దానికోసం మాయావి మాంత్రికుడు అయిన కాలకేయుడితో చేతులు కలుపుతాడు ధనంజయుడు. అతడు నాగమణి కాలకేయుడు ధనంజయుడితో, నాగమణిని నువ్వు నీ సోదరులు ఇద్దరు స్వార్థంతోనే కావాలనుకున్నారు. కానీ నాగభైరవుడిది ప్రేమ కాబట్టి అతని తన నిస్వార్థతత్వంతో ఆ నాగమణిని తీసుకున్నాడు. అందువలన అతనికి శాపం ఫలించదు. కానీ అతని రక్తంతోనే ఆ నాగమణి శక్తి పునరావృతం అవుతుంది. నాగలోకం ఆవిర్భావం చెందుతుంది అని చెబుతాడు. కానీ నీవు స్వార్థంతో చేసిన వాడవు కనుక నీకు నాగశాపం పూర్తిగా తగులుతుంది. అంతేకాక నీలోని నాగరక్తం కాస్త నశించి రాక్షసగణంగా మారిపోయింది అని చెబుతాడు. దానితో ధనంజయుడు సాధారణ వ్యక్తిలా రూపం మార్చుకుని నాగభైరవుడి వద్దకు వెళ్తాడు. అతని క్షేమ సమాచారాలను కనుగొని మణిమేఖల గురించి అడుగుతాడు. నాగభైరవుడు ఒకప్పుడు మణిమేఖలను గాంధర్వ వివాహం చేసుకున్నానని చెబుతాడు. గాంధర్వ వివాహం అనగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఒకరినొకరు కావాలనుకోవడం, దానినే పెళ్లిగా అనుకుని దండలు మార్చుకోవడం. కానీ ఇప్పుడు మేము విడిపోయాం. భూమి ఆకాశంలా ఒకరిని చూడకుండా మరొకరు ఉండలేకున్నా కలిసుండే యోగ్యం మా ఇద్దరికీ లేదు అని చెబుతాడు. దానితో వీరు మళ్ళీ కలిసే అవకాశం లేదని, ఇంకో పెళ్లి చేసుకునే స్థితిలో కూడా నాగభైరవుడికి లేదని, వారికి సంతానం కలగదని నిశ్చింతగా వెళ్ళిపోతాడు ధనంజయుడు. మణిమేఖల మాత్రం గర్భిణీగా చాలా కష్టాలు పడుతూ రోజులు వెళ్లదీస్తుంది. కాలకేయుడు ధనంజయునితో, నాకు సంకేతాలు అందుతున్నాయి, నాగమణి మెరుస్తుంది చూడు, నాగభైరవుడి అంశ భూమి మీదకు వచ్చే సమయం ఆసన్నమవుతుందని చెబుతాడు. ధనంజయుడు కోపంగా వారు కలిసే లేనప్పుడు సంతానానికి ఆస్కారం లేదని కాలకేయుడిని కోప్పడతాడు. మణిమేఖల చనిపోయి ఉంటుందని తన అనుమానాన్ని వెలిబుచ్చుతాడు. దానికి మాయా తంత్రశక్తితో నాగమణి శక్తిని కలిపి శూన్యంలో చూడగా మణిమేఖల ప్రసవించడానికి సిద్ధంగా ఉంటుంది. ఉరుములు మెరుపులతో ఉన్న ఆ వాతావరణానికి నాగభైరవుడికి ఆకాశవాణి, నీ భార్య మణిమేఖల ప్రసవానికి దగ్గరగా ఉంది, దుష్టశక్తులు చుట్టుముట్టక ముందే నీ సంతానాన్ని నీవే రక్షించుకో అని దక్షిణాన 1000 క్రోసుల దూరంలో ఆమె బాధపడుతుందని చెబుతుంది ఆ ఆకాశవాణి. దానితో మణిమేఖల, ఆ రోజు నా వద్ద ఎంతగా విలపించినా నేను నాగలోక వినాశనాన్ని దృష్టిలో పెట్టుకుని తనను మాత్రమే వద్దనుకున్నాను. కానీ ఇప్పుడు తన కడుపులో బిడ్డ కూడానా అని పశ్చాత్తాపడి సర్పరూపంలో పెద్దగా మారి అడవుల వెంట వేగంగా వెళ్ళి తనను కలుసుకుంటాడు. నాగభైరవుడిని చూసిన మణిమేఖల ఎంతగానో సంతోషించి పండంటి ఆడబిడ్డని ప్రసవిస్తుంది. ఆ ఆడబిడ్డ శ్వేత నాగరూపంలో ఉంటుంది. దానిని నాగరాజు చూసి మురిసిపోతాడు. ఇంతలో అక్కడికి వచ్చిన వాసుకి బిడ్డను దీవించి, ఈ బిడ్డ మీ వద్ద ఉంటే క్షేమం కాదని, ఆ బిడ్డను రక్షించడానికి నేను తీసుకుంటున్నానని వారికి చెబుతాడు. వారు కూడా తమ బిడ్డపై గల ప్రేమతో క్షేమం కోసమే సరే అని చెప్పి నాగరాజు వాసుకికి తమ ప్రేమ కోసం వారు చేసిన తప్పును క్షమించమని ఇద్దరూ ప్రాధేయపడతారు. వాసుకి వారిని క్షమించి అంతర్ధానమైపోతాడు. ఇంతలో అక్కడికి ధనుంజయుడు వచ్చి జరిగినదంతా చెప్పి బిడ్డను అడుగుతాడు. దానితో నాగభైరవుడికి పట్టరాని కోపంతో ఇద్దరు నాగరాజుల మధ్య భీకరమైన పోరు జరుగుతుంది. ఆ యుద్ధంలో మణిమేఖలను అడ్డు పెట్టుకుని నాగభైరవుడిని వెన్నుపోటుతో చంపేస్తాడు. గాయంతో ఉన్న నాగభైరవుడు ధనుంజయుడు బ్రతికి ఉంటే తన బిడ్డ క్షేమంగా ఉండదని తన నాగశక్తి ధనుంజయుడిని చంపేస్తాడు. భర్త మరణాన్ని జీర్ణించుకోలేని మణిమేఖల తనకు తానుగా పొడుచుకొని చనిపోతుంది. ఇలా ఈ ముగ్గురు శవాల వద్ద నిల్చుని కాలకేయుడు ఆ నాగమణిని చూస్తూ నాగమణి శక్తులన్నీ నేనే సొంతం చేసుకుంటాను, ఆ పుట్టిన బిడ్డను నేనే వెతుకుతానని ధనుంజయుడిని అడ్డు తొలగించుకుని నా పన్నాగం నెగ్గింది అని సంతోషిస్తాడు. ఇది అని శంకరయ్య నాకు ఇక్కడ వరకే తెలుసు బాబు, మా తాతగారు నాకు ఇక్కడ వరకే చెప్పారు అని చెబుతాడు. అసలు నాగభైరవుడికి పుట్టిన బిడ్డ ఆడబిడ్డో మగబిడ్డో ఇవేమీ ఎవరికీ తెలియదు. అప్పటి నుండి కాలకేయుడు కూడా కనిపించలేదని చెబుతాడు శంకరయ్య. దానితో నాగవంశం ఉండేదని తెలుసుకున్న విద్యాధరుడు తర్వాత ఏం చేస్తాడు? కాలకేయుడు ఆ బిడ్డను కనిపెట్టాడా లేదా? ఆ బిడ్డకి యువరాజ్ విరాట్కి గల సంబంధం ఏంటి? సో ఈ ఎపిసోడ్ మీలో ఎంతమంది కవిత హృదయాలను కదిలించి ఆలోచించేలా చేస్తుందో కింద కామెంట్లో తెలపండి. సో ఈ సిరీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.